శివానంద లహరి 21వ శ్లోకం. ధృతిస్తంభాధారాం దృఢగుణ నిబద్ధాం సగమనాం విచిత్రాం పద్మాఢ్యాం ప్రతిదివస సన్మార్గ ఘటితాం స్మరారే మచ్చేత స్ఫుటపటకుటీం ప్రాప్య విశదాం జయస్వామిన్ శక్త్యా సహ శివ గణై సేవిత విభో. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, ఓ సాంబ సదాశివ, ఇప్పుడు నా మనసు ఒక చక్కని కుటీరం వలె తయారయ్యింది. ఈ కుటీరానికి ధైర్యమే స్తంభాలుగా ఉన్నాయి. దృఢమైన గుణత్రయమనే తాళ్ళతో చక్కగా బంధించబడింది. కోరుకున్న చోటికి వెళ్ళగలదు. విచిత్రమైన వాసనల్ని రంగుతో కూడిన 6 చక్రాల రూపంలో పద్మాల వంటి బొమ్మలతో అలరారుతోంది. ప్రతిరోజు బ్రహ్మ విచారం చెయ్యడానికి అవసరమైన సన్మార్గాన్ని అనుసరిస్తోంది. దీనిలోకి నువ్వు ఉమాదేవితోనూ ప్రమథ గణములతోనూ కలిసి వచ్చి చక్కగా నా మనస్సునే కుటీరంలో నివసించవయ్యా అని ఆ పరమేశ్వరుడికి వేడుకుంటుంది. అంటే లోకంలో మనం కట్టుకొని నివసించే ఇళ్ళలో దేవుడికి ఒక ప్రత్యేక గదిని ఏర్పాటు చేసుకోవాలి. కేవలం అది మాత్రమే కాదు, దానితో పాటుగా దానికన్నా ముఖ్యంగా మన మనస్సునే ఆ భగవంతునికి నివాసంగా చేసి ఆ నివాసాన్ని ఉత్తమ గుణ సముదాయంతో చక్కగా అలంకరించుకోవాలి. ఈ విధంగా చేయగలిగిన వాడికి లేనిదంటూ ఏది ఉండదు. శివానంద లహరి 22వ శ్లోకం. ప్రలోభాధ్యై రర్దా హరణ పరం తంత్రో ధనిగృహే ప్రవేశోద్యుక్తః సన్ భ్రమతి బహుదా తస్కరపతి ఇమం చేతశ్చోరం కథమిహ సహే శంకర విభో తవాధీనం కృత్వా మయి నిరపరాధే కురు కృపా.
ఈ 22వ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, దొంగలకు నాయకుడవైన ఓ శంకర, ఓ ప్రభు, అంతా నేనే అనుభవించాలి అనే ఆశతో నిండిపోయిన నా హృదయము ధనాన్ని అపహరించాలి అనే విషయంలో మిక్కిలి ఆసక్తి కలదై ధనవంతుల ఇళ్లలో దొంగతనం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. నా మనస్సు అనే దొంగని భరించి సహించడం ఎట్లాగో ఏమిటో కనుక ఓ శంకర, నువ్వు నా మనస్సులోకి ప్రవేశించి దానిని నీ వశం చేసుకో. నన్ను దోషం లేని వాడిని చెయ్యవయ్యా. నీ అనుగ్రహాన్ని కురిపించి నన్ను నిరపరాధిని చేయి స్వామి. అంటే రుద్రంలో తస్కరాణం పతయే నమః అని శంకరునికి నమస్కరిస్తాము. అంటే నిందించదగిన దానిలో కూడా ఉన్నది పరమాత్మయే అని మనం గుర్తించి నమస్కరించాలని దీని అర్థం. ఆ విధంగా దొంగల నాయకుడిగా ఉన్న నువ్వే పెద్ద దొంగ చిన్న దొంగ అని తన ఆధీనంలోకి తెచ్చుకున్నట్లుగా నువ్వు దొంగతనం చేయడానికి సిద్ధపడే ఆ లోభగుణ పూరితమైన మనస్సుని నీ వశం చేసుకొని నాలోని లోభత్వాన్ని నశింపచేసి నేను తప్పు పని చేయకుండా ఉండేటట్లు చూడవయ్యా అని ఆ శంకరుణ్ణి మనం ప్రార్థించాలి. ఎవరి దగ్గర ఏది ఉంటే అది నాకు కావాలి అనే ఆశ, దాన్ని ఎలాగైనా పొందాలి అనే కోరిక మన చేత ఆ పనులను, అట్లాంటి చెడు పనులను చేయిస్తుంటాయి. సో కనుక అట్లాంటి ఆ చెడు పనులు చేయకుండా చూడు స్వామి అని ఆ పరమేశ్వరుడికి మనము ప్రార్థించాలి. మనం ప్రతి నిత్యము కూడా మనం ఆ పరమేశ్వరుడికి, ఆ అమ్మవారికి మనము ఆ పూజ చేసేటప్పుడు ఈరోజు నాతోని మంచి పనులే చేయించమ్మా, నన్ను మంచి దారిలోనే నడిపించు తండ్రి అని, మీ అడుగుజాడల్లో నడిపించు తండ్రి అని మనము ప్రార్థన చేయాలి. అలా చేసినట్లయితే అప్పుడు ఆ శంకరుడు, ఆ అమ్మవారు మనల్ని మంచి మార్గంలోనే నడిపిస్తూ ముందుకు తీసుకెళ్తారు. శివానంద లహరి 23వ శ్లోకం. కరోమి త్వపూజాం సపది సుఖదో మే శివ విభో విధిత్వం విష్ణుత్వం దిశసి ఖలు తస్యాః ఫలమతి పునశ్చ త్వాం దస్తుం దివి భువి వహన్ పక్షి మృగమృగతా మదృష్ట్యా తద్భేదం కథమిహ సహే శంకర విభో. దీని యొక్క అర్థం ఏమిటంటే, ఓ శంకర, ఓ ప్రభు, నేను నిన్ను ఆరాధిస్తున్నాను. దానికి ఫలితంగా నాకు శాశ్వతమైన ఆనందాన్ని ప్రసాదించు. సామాన్యంగా నీ పూజకి ఫలితంగా నువ్వు బ్రహ్మత్వాన్ని, విష్ణుత్వాన్ని ప్రసాదిస్తూ ఉంటావు కదా, అటువంటి పదవులను నాకు ఇచ్చావే అనుకో. నేను మళ్ళీ నిన్ను చూడడం కోసం హంసనై ఆకాశంలోకి వెళ్ళి వరాహాన్ని భూలోకంలోనూ వెదకి వెదికి ప్రయాసపడాలి. భూస్వర్గ లోకాల్లో తిరగలేను. అంత ప్రయాసపడినా నీ దర్శనం కలగకపోతే నేను తట్టుకోలేను, నిన్ను చూడనిదే ఉండలేను. అందుకే నాకు దయతో శాశ్వత ఆనందాన్ని అనుగ్రహించు తండ్రి. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అంటుంది శాస్త్రం. చేసిన పుణ్యం ఉన్నంత వరకే స్వర్గంలోకంలోనైనా ఉండేది. ఆ తర్వాత మళ్ళీ మానవ లోకానికి తిరిగి రావాల్సిందే. అందుకే భగవంతుణ్ణి ఆరాధించి అశాశ్వతమైన పదవులను కోరుకోకూడదు. ఇవ్వగలిగిన వారి శక్తులను అనుసరించి అడగాలి. శాశ్వతుడైన ఆ పరమేశ్వరుని, ఆయన యొక్క శాశ్వతమైన స్థానాన్ని, స్థితిని కోరుకోవాలి తప్ప ఆ పదవి ఈ పదవి అనే ఆ చిన్నవైన పెద్దవైన అశాశ్వతమైన వాటిని కోరుకోకూడదు. భగవంతునిది చూడనిదే ఉండలేని స్థితిని భక్తుడు, సాధకుడు సంపాదించుకోవాలి. అంటే ఏ పదవులు ఏవి కూడా శాశ్వతం కావు. ఎప్పుడైనా మనము దేవుణ్ణి కావాలని కోరుకోవాల్సిందే. అలాంటి స్థితిని మనము సంపాదించుకోవాలి అని ఇక్కడ చెప్పబడింది. శివానంద లహరి 24వ శ్లోకం. కదా వా కైలాసే కనకమణి సౌధే సహగణైః వసన్ శంభో రగ్రే స్ఫుటఘటిత మోతాంజలిపుటః విభూషాంబ స్వామిన్ పరమశివ పాహీతి నగదం విధాతॄణాం కల్పా క్షణమివ వినేష్యామి సుఖతః.
Shivananda Lahari 24వ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, నేను కైలాస శిఖరం పైకి చేరుకొని అక్కడ బంగారంతో తయారై మణులు కూర్చబడిన భవనంలో ప్రమథ గణాలతో కలిసి ఉన్న పరమేశ్వరుని సమీపంలో చేతులు జోడించి నమస్కరించి నిలబడి, ప్రభు సాంబశివ స్వామి పరమశివ మంగళప్రదుడ రక్షించు అంటూ గట్టిగా పలుకుతూ ప్రార్థిస్తూ బ్రహ్మదేవుడికి సంబంధించిన అనేక కల్పాల కాలాన్ని కూడా ఒకే ఒక్క నిమిషంలాగా ఎప్పుడు గడపగలుగుతానో ఏమో కదా స్వామి తండ్రి అంటే భగవంతుని సమీపంలో కాలమే తెలియకుండా పోతుంది. ఆ స్థితికి చేర్చమని భగవంతుని వేడుకోవాలి. లోకంలో కూడా మనకు నచ్చిన పని చేసేటప్పుడు మనకి సమయమే తెలియదు. మరి అటువంటిది కాలస్వరూపుడైన ఆ పరమేశ్వరుని కీర్తించేటప్పుడు సమయం ఎలా తెలుస్తుంది? ఆ సమయం ఎలా గడుస్తుందో కూడా ఆ తెలియని స్థితిని పొందగలగాలి. ఆ స్థితి మనసు పరమేశ్వరుని యందు స్థిరంగా లగ్నమైనప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది, అనుభవంలోకి వస్తుంది. అంటే మనం కాసేపు పూజ చేస్తాము, ఎప్పుడైపోతుందా కంప్లీట్ చేద్దామని కాకుండా భగవంతుని దగ్గర ఎంతసేపు పూజ చేసినా కూడా మనకు ఇంత సమయం అంత సమయం అసలు కౌంటింగ్ అనేది ఉండకూడదు. అలా మంచిగా ఎంతసేపు గడిపినా కూడా ఇంకా గడపాలన్న ఆ తపన, ఆ ఆసక్తి అనేది మనకు రావాలి. అంటే ఆ భగవంతుని ఆ సచ్చిదానంద స్థితిని, ఆ భగవంతుని అనుభూతిని చెందినప్పుడు అప్పుడు భగవంతుడి దగ్గర మనం ఎంత సమయము గడిపినను కూడా సమయం అనేది తెలియదు. అది ఎలాగంటే మనకి నచ్చిన పని చేసినప్పుడు అది ఇంకా చేయాలని అనిపిస్తుంది తప్ప అది ఎప్పుడైపోతుందా అనేసి ఎప్పుడు కూడా మనం అలా మనకు అలా ఉండదు. అలాగే భగవంతుడి దగ్గర కూడా అలాంటి స్థితిని పొందగలగాలి. ఆ స్థితిని ప్రసాదించమని ఆ పరమేశ్వరుణ్ణి మనము ప్రార్థించాలి. ఈ స్థితి ఎప్పుడు కలుగుతుందంటే ఆ పరమేశ్వరుని యందు మనము స్థిరంగా మనసు పెట్టినప్పుడే, ఆ స్థిరంగా లగ్నం చేసినప్పుడే ఆ పరమేశ్వరుడి ఆ స్థితిని మనము అనుభవించగలుగుతాం. కాబట్టి ఆ స్థితిని మనము చేరుకోవాలి మని ఆ పరమేశ్వరుని ప్రార్థించాలి అని ఈ శ్లోకము చెబుతుంది.
శివానంద లహరి 25వ శ్లోకం. స్తవే బ్రహ్మాదీనాం జయ జయ వచోభి నియమినాం గణానాం కేలీభి మదకల మహోక్షస్య కకుదీ స్థితాం నీలగ్రీవం త్రినయన ముమా సృష్టవపుషం కదా త్వాం పశ్యేయం కరధృత మృగం కంద పరశుం. దీని యొక్క అర్థం ఏమిటంటే, ఓ సాంబ సదాశివ, నిన్ను బ్రహ్మాది దేవతలు స్తోత్రం చేస్తూ ఉంటారు. యోగి పుంగవులంతా జయ జయ శాంబ అని పలుకుతూ ఉంటారు. ప్రమథ గణాలు తమ ఆటపాటలతో సంతోషపెడుతూ ఉంటారు. నువ్వేమో నల్లని కంఠంతో మెరిసిపోతూ మూడు కన్నులతో మురిపిస్తూ గండ్రగొడ్డల్ని మృగాన్ని ధరించి గౌరీదేవితో కూడిన వాడవై ఎద్దు వాహనాన్ని ఎక్కి ఉంటావు. ఆ విధంగా ఉన్న నిన్ను నేనెప్పుడు చూడగలుగుతాను కదా. ఇతరులకు సంబంధించిన దోషాలను బయటకు చెప్పకుండా కంఠంలోనే ఉంచుకోవాలని సూచించడానికి మనలోని దోషాలన్నిటినీ తన కంఠంలో ఉంచుకొని మనల్ని ఇలా చేశావు అలా చేశావు అనకుండా తన కంఠాన్ని నల్లగా చేసుకున్నాడు. మనందరినీ కాపాడడం కోసం, సమస్త లోకాలను రక్షించడం కోసం పాలసంద్ర మదనంలో నుంచి పుట్టిన ఆ కాలకూట విషయాన్ని మింగి తన ఉదరంలోని లోకాలు మాడిపోకుండా ఉండాలని కంఠంలోనే ఉంచుకొని నీలకంఠుడయ్యాడు. ఎంతటి కఠినమైన పాపానైనా సరే నరికేస్తానన్నట్లు గండ్రగొడ్డల్ని నన్ను నమ్ముకుంటే నీకు గల చంచలత్వం నా అధీనంలో ఉంటుంది అని సూచిస్తూ మృగాన్ని చేతిలో పట్టుకున్నాడు. నా దోషాలు ఎప్పటికి పోతాయో, నీ దర్శనం ఎప్పుడు కలుగుతుందో అని మనం ఎదురు చూడాలని శంకర్లు సూచిస్తున్నారు. దోషాలు పోతే కానీ ఆ ఈశ్వర దర్శనం లభించదు అని ఆదిశంకరాచార్యులు ఈ శ్లోకం ద్వారా తెలియజేశారు. శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంటారు.
మీరందరూ కూడా ఎంతో పుణ్యం చేసుకుని ఉన్నారు. ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహాన్ని పొందుటకు ఆ సత్కర్మ చేసుకుని ఉన్నారు. అందుకని ఈ శ్లోకాలన్నీ కూడా మీరు వినగలుగుతున్నారు. ఇప్పటివరకు విన్న స్తోత్రాలు, శ్లోకములు విన్న వాళ్ళందరూ కూడా ఎంతో మహాభాగ్యులు. మీకందరికీ కూడా దైవానుగ్రహము ఎప్పుడు తోడుగా ఉంటుంది. ఇప్పటివరకు శివానంద సౌందర్యలహరి శ్లోకాలను 21 శ్లోకం నుండి 25వ శ్లోకం వరకు అర్థంతో తెలుసుకున్నాము. మళ్ళీ పుష్య పౌర్ణమి అంటే వచ్చే నెల పుష్య పౌర్ణమి రోజు మరొక 5 శ్లోకాలను అర్థంతో తెలుసుకుందాము. అందరూ శివానంద సౌందర్యలహరి శ్లోకాలను పారాయణం చేస్తూ ఈ విధంగా అర్థం తెలుసుకుంటూ శ్రవణం చేస్తూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహాన్ని పొందుతారని, పొందటంతో పాటుగా మరి ఒక మందికి కూడా, మరి కొంతమందికి కూడా మీరు షేర్ చేసినట్లయితే ఆ పార్వతీ పరమేశ్వర్లకు సేవ చేసినట్టుగా వారు అవుతారు. ఈ విధంగా సేవ చేసి ఆ పార్వతీ పరమేశ్వర్ల యొక్క మరింత అనుగ్రహాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు పొందుతూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదములు.